హరే కృష్ణ. Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం. దేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి రేపటి నుంచి. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రి పూజా విధానం, శ్రీదేవి నవరాత్రి పూజా విధానం గురించి తెలుసుకుందాం. జనమేజయుడు వ్యాసుల వారికి నమస్కరించి అడిగారు, స్వామి, శరన్నవరాత్రులందు ఆ జగదంబికను, ఆ తల్లిని ఎలా పూజించాలి అని. దానికి బదులిస్తూ వ్యాసమహాముని ఇలా చెప్పారు. రాజా, శ్రీదేవి నవరాత్రులు వసంతకాలంలోనూ శరత్కాలములలోనూ ఆచరించాలి. ఆ రెండు కాలములు ఆరోగ్యరీత్యా మంచివి కావు. మహావ్యాధులు వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. శరత్కాలము వసంతకాలము యముని కోరలే కాన ఆ రోజుల్లో పరమేశ్వరుని సేవించి పూజించాలి. ఆ తల్లి పరాంబికను పూజిస్తే అనేక వ్యాధులు పీడలు దరిచేరవు. అంతేకాదు మహాసంపదలు సుఖాలు కలుగుతాయి. చైత్ర అశ్వయుజములయందు నవరాత్రి వ్రతమును చేపట్టి చండీ పూజలు చేయాలి. ఒంటిపూట భోజనం చేయాలి. అమావాస్య రోజు కావలసిన పూజా ద్రవ్యాలను సమకూర్చుకోవాలి. ఓ సమతల ప్రదేశం ఓ సమతల ప్రదేశంలో పదహారు జానల పొడవు వెడల్పులో వెడ వెడల్పులలో ఓ మండపాన్ని నిర్మించుకోవాలి. గోవు పేడతో అలికి శుభ్రమ శుభ్రకరమైన ముగ్గులు వేయాలి. నాలుగు జానాల పొడవు, నాలుగు జానాల వెడల్పు గల పీఠాన్ని నిర్మించుకోవాలి. పాడ్యమి నాడు గృహంలో కానీ బావుల్లో కానీ నదుల్లో కానీ స్నానం ఆచరించాలి. మరుసటి నాడు నిత్యకృత్యములు లాచరి లాచరి నిత్యకృత్యములు ఆచరించి భగవతి మూలమంత్రాన్ని జపించటానికి తొమ్మిది మంది బ్రాహ్మణులను పెట్టుకోవాలి. వేదికపై పట్టు వస్త్రం కప్పి దానిపై సింహవాహనధారిణి అయిన పరమేశ్వరిని ప్రతిష్ఠించాలి. నాలుగు చేతులలో నాలుగు చేతులు, వాటిలో శంఖ చక్ర గద పద్మధరలు ఉండాలి. కలశాన్ని కూడా పక్కనే నిర్మించుకోవాలి. శ్రీదేవి విగ్రహం లేకున్నా నవార్ణ మహామంత్రమయమైన యంత్రాన్ని ఉంచుకోవాలి. మామిడి, రావి, మర్రి, మేడి, జువ్వి వంటి చిరు చిగురులను తీర్థజలములలో ఉంచాలి. తొలత మంగళ వాయిద్యాలు మ్రోగించాలి. ఆ తల్లి హస్త నక్షత్రంలో కూడి ఉన్నందున పాడ్యమి మరింత శుభం. ఆ రోజు పూ పూజ అత్యంత శ్రేయస్కరం. తొలి రోజు పూజ సకల జనులకు సకల శుభములను కలిగించును. ఆ మహావ్రతాన్ని చేసే శక్తి ఇమ్మని ఆ తల్లిని ప్రార్థించాలి. మంత్రపూర్వ పూజలు చేయాలి. పరమేశ్వరిని మందారము, కరజము, అశోకము, చంపకము, చామంతి, కరవీరము, మాలతి, బిల్వదళములతో ఇంకా ధూపదీపాలతో అలంకరించాలి. కొబ్బరికాయ, అరటిపండు, దానిమ్మ, పనస, నారింజ వంటి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. అన్నదానం చేయాలి.
మాంసాహారాలు, మేక, వరాహము వంటి వాటిని బలిదానం ఇవ్వవలెను. యజ్ఞంలో చేసే ఆ కార్యము హింస అవ్వదని వేదాలు చెబుతున్నాయి. అందు అర్పించినవి స్వర్గానికే వెళ్తాయి. పరమేశ్వరికి మూడు పూటల పూజ చేయాలి. నేలపై నిద్రించాలి. కుమారీ పూజలు చేయాలి. కుమారీ పూజల వల్ల దరిద్రం పోతుంది, శత్రువులు నశిస్తారు, ధనము వృద్ధి అవుతుంది, సంతానము కలుగుతుంది. శ్రీరస్తు అన్న మంత్రంతో కానీ, శ్రీ గల మంత్రంతో కానీ, బీజయుక్తమైన మంత్రాలతో కానీ పఠించాలి. శత్రునాశనము చేసే కాళికాదేవిని, ఐశ్వర్య సుఖాలనిచ్చే చండికను, దరిద్రం పోగొట్టే శాంభవిని, పరలోక ప్రాప్తినిచ్చే దుర్గ శ్రీ దుర్గాదేవిని, శుభాలను ఇచ్చే సుభద్రను మంత్రాలతో అర్చనల అర్చనాదులతో పూజించాలి. నవరాత్రుల్లో పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు సప్తమి, అష్టమి, నవమి రోజుల్లోనున్న ఉపవా సప్తమి రోజులలోనైనా ఉపవాసం ఉండాలి. ఈ నవరాత్రుల పూజల వల్ల ఆ తల్లి మహావరాలు ఇస్తుంది. శ్రీదేవి నవరాత్రి వ్రతము ఎంతో గొప్పది. సకల విద్యలు కలుగుతాయి, కోరిన కామితాలు నెరవేరుతాయి, అంటే కోరిన కోరికలు నెరవేరుతాయి, అనేక వ్యధలు సమసిపోతాయి. కుమారి పూజల్లో కుమారి చెడు వాసన వచ్చేది, రోగములు కలది పనికిరాదు. కార్యము నెరవేరటానికి బ్రాహ్మణ కన్యను, భయములు భీతి పోవడానికి క్షత్రియ కన్యను, సంపదల కోసం వైశ్య కన్య కుమారీలను పూజించాలి. నవరాత్రి వ్రతము వ్రతమున కన్యలను పూజించవలెను. నవరాత్రుల యందు మూడు రోజులు ఉపవాసమున్న చాలును. నవరాత్రి ఉపవాస ఫలం లభించును. పూర్వజన్మలో శ్రీదేవి వ్రతం చెయ్యని వారే ధనహీనులు, రోగహీనులు, అనాథలు అయి ఉంటారు. మారేడు దళముతో పూజించిన అధికారం కలుగును. త్రిమూర్తులు, ఇంద్రాది దిక్పాలకులు, కుబేరుడు పూజించే ఆ తల్లిని పూజిస్తే కానిదేముంటుంది? ఆ తల్లి కరుణా కటాక్షములతో సృష్టికర్త లోకాలను సృష్టించాడు. హరి అవతారాలు దాల్చుతున్నారు. లయకాలములో హరుడు హరించగలుగుతున్నాడు. మహాపాపాలు చేసిన వారి పాపము కూడా శ్రీదేవి నవరాత్రి చేసిన పోవును. ఓ రాజా, పూర్వము కోసల దేశంలో వైశ్యుడు నివసించేవాడు. వానికి ధనం లేదు. కడు కష్టాలు, ఆకలితో భార్యాబిడ్డలు అల్లాడేవారు. వారికి వారి బాధ చూడలేక ఆ వైశ్యుడు ఓ బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి, స్వామి, దరిద్రం ఆవహించి ఉంది. అన్నమైనను నా వారికి పెట్టలేకపోతున్నాను. ఇక నాకు నా పుత్రికల వివాహం ఎలా చేయగలను? నా జీవితం ఇంతేనా అని ప్రార్థించాడు. ఆ బ్రాహ్మణుడు వైశ్యుని ఊరడించి శ్రీదేవి నవరాత్రి వ్రతం చేయమని చెయ్యి, నీ కష్టాలు పోతాయి అని చెప్పాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతాదేవిని ఎడబాసి ఉన్నప్పుడు ఈ యాగాన్ని చేసి మహారాక్షస సంహారం చేసి సీతాదేవిని విడిపించుకున్నాడు. కాన వైశ్య, ఈ వ్రతం వలన శత్రునాశనం జరుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి అని మాయాబీజ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మన్ మహామంత్రాన్ని శ్రీదేవి నవరాత్రులందు తొమ్మిది సంవత్సరాలు జపించాడు. తొమ్మిదో సంవత్సరం అష్టమి నాడు శ్రీదేవి ప్రత్యక్షమై కోరిన వరాలను ఇచ్చింది. ఆ వైశ్యుడు పరమానందం చెందాడు. సంపదలతో సుఖాలతో సుఖించాడు. అంతటి గొప్పమైన గొప్పదైన ఈ దేవి నవరాత్రి వ్రతాన్ని కొద్దిమందైనా ఆచరించి అమ్మవారిని ప్రీతి చేసుకొని తరిస్తారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. హరి ఓం.